అనంతపురం జిల్లాలో జరిగిన ఓ రోడ్డు ప్రమాదం రెండు విహారయాత్రల్ని విషాదయాత్రగా మిగిల్చింది. విడపనకల్లు వద్ద జాతీయ రహదారిపై రెండు కార్లు ఢీకొన్న ఘటనలో ఇద్దరు మృతి చెందగా ఐదుగురు తీవ్రంగా గాయపడ్డారు. కారులో ఓ కుటుంబం విహారయాత్రకు వెళ్తుండగా ఓ మిత్ర బృందం గోవా యాత్ర ముగించుకొని కారులో తిరిగి వస్తోంది. ఈ రెండు కార్లు అనంతపురం జిల్లా విడపనకల్లు వద్ద జాతీయ రహదారిపై పరస్పరం ఢీకొన్నాయి. ఈ దుర్ఘటనలో ఓ కారులో ప్రయాణిస్తున్న దంపతులు రామసుధీర్, లావణ్య మృతి చెందగా వారి కుమారుడు అద్విత్కు తీవ్ర గాయాలయ్యాయి. మరో కారులో ప్రయాణిస్తున్న నలుగురు తీవ్రంగా గాయపడ్డారు. వీరు అనంతపురానికి చెందిన సంజీవరెడ్డి, శ్రీనివాసులు, పుల్లనాయుడు, నాగిరెడ్డిగా గుర్తించారు. బాలుడు అద్విన్తో పాటు ఈ నలుగురిని చికిత్స కోసం అనంతపురం ఆసుపత్రికి తరలించారు. రామసుధీర్, లావణ్య దంపతులు విశాఖపట్నం పెందుర్తి ప్రాంతంలోని చినముషివాడకు చెందినవారు. రామసుధీర్ కియా పరిశ్రమలో ఉద్యోగం చేస్తుండటంతో వీరి కుటుంబం అనంతపురంలో నివాసం ఉంటోంది. రామసుధీర్ దంపతులు కుమారుడు అద్విక్తో కలిసి కారులో కర్ణాటకలోని హంపీకి విహారయాత్రకు బయలుదేరారు. వీరి కారును గోవా యాత్ర ముగించుకొని వస్తున్న మరో కారు ఢీకొట్టడంతో విషాదం చోటు చేసుకుంది. గోవా నుంచి వస్తున్న వారు అతివేగంగా కారు నడపడమే ప్రమాదానికి కారణమని పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. గోవా నుంచి వస్తున్న కారులో మూడున్నర లక్షల నగదు, మద్యం సీసాలు లభ్యం కావడం అనుమానాలకు తావిస్తోంది. ఈ దుర్ఘటనలో తల్లిదండ్రులను కోల్పోయిన అద్విక్ అనాథ అయ్యాడు.